1200 సంవత్సరాల తర్వాత కూడా తెలంగాణ బిడ్డలు, రైతులు ఇలా గొలుసుకట్టు చెరువుల్లో నింపిన నీటితోనే పంట పండిస్తున్నారు, అన్నం తింటున్నారు. ఆ మాత్రం చరిత్ర తెలియని, సంస్కృతి తెలియని కాకతీయులదని ఇలా మీరు చేసింది కాబట్టి, కాకతీయులది పెట్టింది కేసీఆర్ కాబట్టి, కాకతీయుల యొక్క కొడుకు కేసీఆర్ కాదు. ఇవాళ గోల్కొండ నవాబులు ఇవాళ ఇక్కడ పెట్టిన 450 సంవత్సరాల క్రితం నిర్మించిన చార్మినార్ గురించి కూడా వారికి చరిత్ర తెలీదు, సంస్కృతి తెలీదు. ఆనాడు హైదరాబాద్ నగరంలో, తెలంగాణలో కలరా వల్ల చనిపోయిన అనేక మందికి స్మృతిగా ఆనాడు అనేక మంది ఉపాధి కల్పించి కట్టించిన అద్భుతమైన కట్టడం చారిత్రక ప్రతీకగా ఉన్నది. ఇవాళ మతం మొత్తానికి కూడా, మతాలందరికీ కూడా మత సామరస్యానికి ప్రతీకగా ఉన్నది. దాన్ని కూడా చరిత్ర తెలియకుండా ఇదేదో ముస్లింలకు సంబంధించిందని చెప్పేసి అది మొత్తం తీసేద్దామని చెప్పేసి అంటున్నారు. ఇలా చరిత్ర తెలియని, సంస్కృతి తెలియని వాళ్ళు ఇవాళ రెండింటిని తొలగించాలంటున్నారు. అదేవిధంగా రాజముద్రలో ఉన్న ఏదైతే 3 సింహాలు ఉన్నాయో అది కూడా ఎక్కడి నుండి తీసుకొచ్చారు? ఆనాడు నెహ్రూ ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం భారత జాతీయ పతాకంలో కూడా అదే పెట్టింది, భారత రాజముద్రలో కూడా అదే పెట్టింది. ఇవాళ సారనాథ్ శిల్పం నుండి తెచ్చిన అశోకుని సామ్రాజ్యం నుంచి వచ్చిన దాన్ని మరి అది ఎట్లా కరెక్ట్ అవుతుంది? ఇవాళ అట్లనే గోలుకొండలో జెండా ఎగరవేయడం తప్పంట. గోలుకొండలో జెండా ఎగరడం తప్పైతే మరి నెహ్రూ గారు, కాంగ్రెస్ గారు మొదలుపెట్టిన ఎర్రకోటలో 75 సంవత్సరాల నుంచి ఎలా వేస్తుండ్రు, అది ఎట్లా కరెక్ట్ అని చెప్పి మేము అడుగుతా ఉన్నాం. ఇవాళ కోనార్క శిల్పం ఉన్న ఇవాళ ఒరిస్సా కానీ లేకపోయినట్లయితే ఇవాళ శ్రీవిల్లి పుత్తూరు యొక్క అదున్న అవన్నీ కూడా ఉన్నాయి. కాబట్టి ఇలా రాజముద్రలో దాన్ని తొలగించడం కూడా తప్పని చెప్పి చెప్తున్నాం. రెండో అంశం, ఇవాళ రాజీవ్ గాంధీ విగ్రహాన్ని ఇవాళ అక్కడ పెట్టాలని చెప్పి 4:30కు శంకుస్థాపన చేస్తామంటున్నారు. తెలంగాణకు రాజీవ్ గాంధీ గారికి ఏం సంబంధం? ఆ ప్రాంతంలోనే తెలంగాణ తల్లి విగ్రహం పెట్టాలని చెప్పి నిర్ణయించి డిజైన్ చేపించి ఆర్డర్స్ ఇచ్చిన తర్వాత ఎలక్షన్ కమిషన్ నిబంధనల వల్ల పెట్టలేకపోయినాం. ఇవాళ తెలంగాణ తల్లిని కించపరుస్తూ రూపం మారుస్తానంటూ ఇలా తెలంగాణ తల్లికి ఎక్కడైతే జాగా ఇచ్చినామో ఆ జాగాలో ఇతరులు పెట్టేది కూడా రాజీవ్ గాంధీ గారిని పెట్టేదాన్ని ఖండిస్తున్నాం. ప్రభుత్వం విరమించుకోవాలి తప్పనిసరిగా. తెలంగాణ ఉద్యమానికి నాడు తెలంగాణ తల్లి అనేది ఒక స్ఫూర్తిదాయకంగా ఉన్నది. కాబట్టి ఆ తెలంగాణ తల్లి విగ్రహాన్ని మాత్రమే ఇవాళ దాన్ని ఎదురుగా పెట్టాలని చెప్పి కోరుతున్నాం. ఖచ్చితంగా ఆ డిమాండ్ని, మా డిమాండ్ని చెప్తున్నాం.
దానికి ఎదురుగా ఏదైతే అమరవీరుల స్తూపానికి మరియు సెక్రటేరియట్కి మధ్యలో ఉన్న జాగాలో మేము నిర్ణయించిన విధంగా, తెలంగాణ ప్రజలు వాంఛించిన విధంగా ఆ విగ్రహాన్నే పెట్టాలి. ఖచ్చితంగా దాన్ని విరమించుకోవాలి, రాజీవ్ గాంధీ విగ్రహాన్ని విరమించుకోవాలని చెప్పేసి మేము కోరుతూ ఇవాళ ముళ్ళ కంచెలు తీసేసినామని ఇక్కడ సభ్యులకు కూడా ముళ్ళ కంచెలు వేసిండ్రు. ఇలా అసెంబ్లీ ఎదురుగా 3 రెట్ల కంచెలు వేసిండ్రు. 1000 మంది పోలీసులు ఉన్నది 3000 మంది పోలీసులు పెట్టిండ్రు. అనేక మంది ఇలా మార్షల్స్ తోని ఇవాళ పోలీస్ వ్యవస్థతోని 3 రెట్లు పెంచి ఇవాళ ఏదో పరిపాలన చేద్దాం అనుకుంటున్నారు. ఎక్కడ ప్రజాపాలన, ముళ్ళ కంచెల పాలన, పోలీసుల పాలన, ఇవాళ వాళ్ళ యొక్క అహంకార పాలన, దీన్ని నశిస్తూ ఖచ్చితంగా రేపు కానీ ఎప్పుడు కానీ స్పీకర్ గారు గుర్తించాలి. మా మాట వినడానికి మా యొక్క వాయిస్ పోవడానికి అవకాశం ఇవ్వాలని చెప్పి కోరుతూ, కనీసం ఇక్కడ మాది పోవడానికి కూడా ఇవ్వలేదు కాబట్టి దాన్ని ఖండిస్తూ జై తెలంగాణ.